నమస్తే అండి. సుప్రీంకోర్టు ఆస్తులకు సంబంధించి ఇప్పుడు సమాజంలో తరచూ ఆస్తుల వివాదాలు, రక్త సంబంధాల్లో విభేదాలు ఇట్లాగా రావటం, అయితే ఇట్లాంటి వివాదాలు రావటంతో ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది ఆస్తులకు సంబంధించి. 18 ఏళ్ళు నిండినటువంటి కుమార్తె తండ్రితో బంధం తెంచుకొని ఆమె విద్యకు, పెళ్లికి అయ్యేటటువంటి ఖర్చులు, అంటే ఇక్కడ ఆమె 18 ఏళ్ళు నిండే వరకు ఆ బాధ్యత తండ్రి వహించాలి, భరించాలి. 18 ఏళ్ళు నిండిన తరువాత తండ్రితో సంబంధాన్ని తెంచుకున్నాక అప్పుడు చదువుకి కానీ పెళ్ళికి కానీ అయ్యేటటువంటి ఖర్చులు తండ్రి భరించాల్సినటువంటి అవసరం లేదు అని. ఇక్కడ మేజర్ అయ్యాక స్వతంత్ర నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వేచ్ఛ ప్రతి అమ్మాయికి కూడా ఉంటుంది. అట్లాంటి స్వేచ్ఛను ఆమె తీసుకునేటప్పుడు, ఆ విధంగా వినియోగించుకునేటప్పుడు తండ్రి నుంచే డబ్బు అడిగేటటువంటి అధికారం ఉండదు. ఇవ్వడమా ఇవ్వకపోవడమా అనేటటువంటిది ఆయన ఒపీనియన్. 18 ఏళ్ళు దాటే వరకు కూడా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఆయనదే, బాధ్యత వహించాలి, భరించాలి. కానీ 18 ఏళ్ళు దాటాక తండ్రితో సంబంధం తెంచుకుంటే గనక బాధ్యత నిర్వహించాల్సినటువంటి అవసరం ఆయనకి లేదు. ఇది సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. నమస్తే.